Hi, hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. నిర్మాతకు డీజే భారీ లాభాలు. రాజమౌళి క్యూలో చరణ్ అర్జున్, ఎన్టీఆర్ సినిమా కోసం భారీ సెట్, మహేష్ నయా మూవీలో గౌతమ్, మెగాస్టార్ డాటర్ హీరోయిన్గా ఎంట్రీ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies. బడా హీరోల సినిమాలు నిర్మాతకు రిలీజ్కి ముందే భారీ లాభాలు తెచ్చిపెడుతుంటాయి. ఇప్పుడు అదే దారిలో అల్లు అర్జున్ నటించిన దువ్వాడ జగన్నాథం సినిమా కూడా ప్రొడ్యూసర్కి రిలీజ్కి ముందే భారీ లాభాలు తెచ్చిపెట్టిందట. ఆ విషయాలను ఒకసారి చూద్దాం. Let's go.
బడా హీరోల సినిమాలు నిర్మాతకు రిలీజ్ కి ముందే భారీ లాభాలు తెచ్చిపెడుతుంటాయి. సినిమాను కొనుగోలు చేసిన వారికి లాభాలు వస్తాయా లేదా అన్నది సినిమా సక్సెస్ మీద ఆధారపడి ఉన్న నిర్మాత మాత్రం ఈ విషయంలో ముందుగానే లాభాలు చవిచూస్తుంటారని చాలా మంది అంటుంటారు. తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన డీజే సినిమా విషయంలో దిల్ రాజు కూడా రిలీజ్ కి ముందే భారీ లాభాలను చవిచూసినట్టు ప్రచారం జరుగుతుంది. ఈ సినిమాకు సంబంధించిన అన్ని రకాల హక్కులను అమ్మేసిన ఈ స్టార్ ప్రొడ్యూసర్ కు 10 కోట్ల వరకు లాభాలు వచ్చాయట. ఇక సినిమాకు సంబంధించిన నైజాం రైట్స్ ను కూడా ఆయన ఎవరికీ విక్రయించలేదని, వాటి ఖరీదు 20 కోట్ల వరకు ఉంటుందని తెలుస్తుంది. ఈ లెక్కన డీజే సినిమా రిలీజ్ కి ముందే ఈ స్టార్ ప్రొడ్యూసర్ కు దాదాపు 25 కోట్ల వరకు టేబుల్ ప్రాఫిట్ తెచ్చిపెట్టిందనే ప్రచారం జోరుగా సాగుతుంది.
బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత రామ్ చరణ్ అండ్ బన్నీలని నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలి అన్న ప్లాన్లో ఉన్నారట అల్లు అరవింద్ అండ్ మెగాస్టార్ చిరంజీవి. దీనికోసం టాప్ డైరెక్టర్ రాజమౌళిని సంప్రదిస్తున్నారట. ఆ విషయాలను ఒకసారి చూద్దాం. Let's go.
Baahubali తర్వాత ఏ హీరోతో సినిమా చేయాలి అన్న డైలమాలో ఉన్నారు ఎస్ఎస్ రాజమౌళి. ఇక బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత చరణ్, బన్నీ లాంటి హీరోలను నెక్స్ట్ లెవెల్ కి వెళ్లేలా ఎలా తయారు చేయాలి అన్న కన్ఫ్యూజన్ లో ఉన్నారు boss Allu Aravind, megastar Chiranjeevi. Mega compound కి మగధీర లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన రాజమౌళి అయితేనే ఆ ఇద్దరిని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తాడని బాస్లు ఇరువురు భావిస్తున్నారట. అందుకే ఇటీవల మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ ప్రత్యేకించి బాహుబలి 2 సినిమా చూశాక జక్కన్న స్టామినాపై ప్రశంసల జల్లు కురిపించారు. దాని ఉద్దేశం రాజమౌళి ఓకే అనాలే కానీ మెగా హీరోల్ని సిద్ధం చేసి భారీ బడ్జెట్ అందించే ప్రణాళికేనని అంటున్నారు.
అల్లు అరవింద్ డ్రీమ్ ప్రాజెక్ట్ చరణ్ అర్జున్లను కలిపి ఎప్పుడు పట్టాలెక్కించాలా అన్న ఆత్రంలోనే ఉన్నారు. ఇప్పటికే చాంబర్లో టైటిల్ కూడా రిజిస్టర్ చేయించారు. ఈ టైటిల్ కు సరిపడే ఓ రీమేక్ మూవీని కూడా లాక్ చేశారని అప్పట్లో వార్తలొచ్చాయి. ఈ సినిమాను ఓ పెద్ద దర్శకుడితో భారీగా తీయాలనేది కల. అయితే బాహుబలి తర్వాత మారిన సినారియోలో రాజమౌళితో చేస్తే బాగుంటుందని అరవింద్ అనుకున్నారట. కానీ రాజమౌళికి డివివి దానయ్య, కేఎల్ నారాయణలతో ప్రాజెక్టుల కమిట్మెంట్ ఉంది. ఒకవేళ రాజమౌళి సైడ్ నుంచి లైన్ క్లియర్ అయితే చరణ్ అర్జున్ అతడి క్యూలోనే ఉన్నట్టు అని చెబుతున్నారు. చూద్దాం భవిష్యత్ పరిణామాలు ఎటువైపు మొగ్గు చూపుతాయో.
అంతకుముందు వచ్చిన జనతా గ్యారేజ్ ఏకంగా 100 కోట్లు కలెక్ట్ చేయడంతో ఎన్టీఆర్ నయా మూవీ జై లవకుశకి భారీగానే ఖర్చు పెడుతున్నారట దర్శక నిర్మాతలు. ఇందుకోసం ఏకంగా 2 కోట్లు ఖర్చు పెట్టి ఒక భారీ సెట్ వేశారట. ఆ విషయాలను ఒకసారి తెలుసుకుందాం. Let's go.
అంతకు ముందు వచ్చిన జనతా గ్యారేజ్ సినిమా ఏకంగా 100 కోట్ల వసూలు సాధించడంతో ఎన్టీఆర్ నయా మూవీని కాస్త భారీగానే తెరకెక్కిస్తున్నారు దర్శక నిర్మాతలు. యంగ్ టైగర్ ట్రిపుల్ రోల్ పోషిస్తున్న జై లవకుశ సినిమా కోసం రీసెంట్ గా ఓ భారీ సెట్ ను వేశారని తెలుస్తుంది. ఈ సెట్ కోసం ఏకంగా 2 కోట్లు ఖర్చు చేశారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సినిమాకు సంబంధించిన పలు కీలక సన్నివేశాలను ఇదే సెట్ లో షూట్ చేస్తున్నారని టాక్. అయితే ఈ సెట్ కు సంబంధించిన స్టిల్స్ ఎక్కడా లీక్ కాకుండా చిత్ర యూనిట్ అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటుంది. సినిమాకు ఇక్కడ షూట్ చేసిన సీన్లు ఎంతో కీలకం కావడం వల్లే ఈ సెట్ కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు లీక్ కాకుండా జాగ్రత్త తీసుకుంటున్నారని కొందరు చర్చించుకుంటున్నారు. మొత్తానికి సొంత సినిమా కావడంతో ఈ సినిమా బడ్జెట్ విషయంలో కొంత పొదుపు పాటిస్తున్నారని అనుకున్న దర్శక నిర్మాతలు మాత్రం అస్సలు తగ్గటం లేదని అర్థమవుతుంది.
మహేష్ బాబు నటించిన వన్ సినిమాలో అందరినీ అలరించిన ఆయన కుమారుడు గౌతమ్ ఇప్పుడు ఆయన నెక్స్ట్ మూవీ భరత్ అనే నేనులో కూడా నటించబోతున్నాడట. ఆ విషయాలను ఒకసారి తెలుసుకుందాం. Let's go.
చిన్నతనంలోనే బాలనటుడిగా వెండితెరకు పరిచయమైన మహేష్ బాబు ఆ తరువాత కొంత గ్యాప్ తీసుకొని హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అయితే బాలనటుడిగా హీరోగా నటించి మెప్పించిన ఘనకీర్తి మహేష్ బాబు సొంతం. తన బాటలోనే తన తనయుణ్ణి కూడా బాలనటుడిగా వెండితెరకు పరిచయం చేశాడు ఈ స్టార్ హీరో. నేనొక్కడే సినిమాతో కుమారుడు గౌతమ్ ను ఆన్ స్క్రీన్ కు ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ సినిమా సక్సెస్ సాధించకపోయినా గౌతమ్ ను తెరపై చూశామన్న సంతృప్తి మాత్రం మహేష్ బాబు, కృష్ణ అభిమానులకు కలిగింది.
అయితే ఆ తర్వాత వెండితెరకు దూరంగా ఉంటున్న గౌతమ్ తాజాగా మరోసారి సినిమాలో నటించబోతున్నట్టు తెలుస్తుంది. మహేష్ బాబు కొరటాల శివ డైరెక్షన్ లోని నయా మూవీ భరత్ అను నేనులో గౌతమ్ నటించబోతున్నాడని టాలీవుడ్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తుంది. ఇది కొరటాల శివ సినిమా కావడంతో ఇందులో గౌతమ్ కు కీలక పాత్ర దక్కే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
మెగాస్టార్ చిరంజీవి నటించిన డాడీ సినిమాలో డాటర్గా నటించిన అనుష్క మల్హోత్రా ఇప్పుడు హీరోయిన్గా టాలీవుడ్లో రీ ఎంట్రీ ఇవ్వబోతుందట. ఆ విషయాలంటే ఒకసారి చూద్దాం. Let's go.
Megastar daughter సినిమాల్లో ఎంట్రీ ఇవ్వడం ఏంటి అంటూ కన్ఫ్యూజ్ అవుతున్నారా? అంతక్కర్లేదు, కాస్త డీటెయిల్స్ లోకి వెళ్తే అసలు సంగతి మీకే అర్థమవుతుంది. దాదాపు 15 ఏళ్ల క్రితం రిలీజ్ అయింది మెగాస్టార్ డాడీ సినిమా. ఆ బ్లాక్ బస్టర్ మూవీలో చిరంజీవి సిమ్రన్ల జంటకు గారాల డాటర్ గా ఓ చిన్నారి పాపాయి నటించింది కదా. క్యూట్ లుక్స్ తో ముద్దులోలకే మాటలతో ఆకట్టుకున్న ఆ బాలనటి పేరు అనుష్క మల్హోత్రా. ఇక అనుష్క ఫొటోస్ ఆ మధ్య సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. నాడు బాలనటిగా మెరిసిన మల్హోత్రా నేడు కథానాయిక అవుతుంది. టీనేజ్ లుక్ తో బాలీవుడ్ అందాలకే పోటీనిస్తుంది ఈ మల్హోత్రా. కథానాయికగాను వెలిగిపోవడం ఖాయమంటూ టాక్ వినిపిస్తుంది. లేటెస్ట్ గా టీనేజ్ మిసిమిసలతో మెరుపులు మెరిపిస్తున్న మల్హోత్రా కథానాయికగా అదృష్టం చెక్ చేసుకునేందుకు టాలీవుడ్ లో చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తుందట. ఇప్పటికే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. కథానాయికగా రాణించడానికి అవసరమైన అన్ని రకాల శిక్షణలు తీసుకుంది. టాలీవుడ్ లో పలువురు ప్రముఖులతో టచ్ లోనూ ఉందని తెలుస్తుంది. అన్నీ కుదిరితే ఈ ముద్దుగుమ్మ తెలుగు సినీ పరిశ్రమలో ఎంట్రీ ఇవ్వడానికి ఇంకెంతో సమయం పట్టదని తెలుస్తుంది.
So that's all for today, guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun, guys. Take care and don't forget to subscribe NTV because you're gonna get the latest film updates. See you guys. Bye-bye.